మేడం.
మేడం అసలు మన ఎపిసోడ్స్ ఇవి చూస్తుంటే సమాజం ఎట్టుపోతుంది, అసలు మ్యారిటల్ సిస్టమ్ ఎటు వెళ్తుంది, ఎందుకు ఇంత సైకలాజికల్గా ప్రెజర్ అయిపోతున్నారు వీళ్ళంతా? ఆ రీజన్ ఏంటో కూడా అర్థం కావట్లేదండి. మేబీ మీరు ఈ కొంచెం ఈ షోసే చూస్తారు, లేకపోతే మీ సీరియల్స్ మీకుంటాయి. మేము కోర్టుకు వెళ్తాం కాబట్టి మాకు నెంబర్ ఆఫ్ కేసెస్. ఒకప్పుడు సివిల్ కేసులో క్రిమినల్ కేసులో ఉండే స్టేజ్ నుంచి ఈ రోజున ఓన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్సే కోర్టుని పూర్తిగా డామినేట్ చేస్తున్నాయి. ఉన్న కోర్టులు కూడా చాలట్లా, రీజనే ఉండదు విడిపోవడానికి. ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. ఎవరికి మీకు సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, మీరు డిప్రెషన్స్లో ఉన్నారు, ఎవరు పట్టించుకోవాలి? వాళ్ళ అమ్మకి ఆ విషయం అర్థం కావట్లా, ఆ పిల్లకి అది అసలు అర్థం కాలే. చూడడానికి బొమ్మలాగా ఉంది, మంచి లవర్ దొరికాడు, మంచి సంబంధం దొరికింది, అన్నీ మ్యానిపులేషన్సే. ఎవరిని ఇక్కడ పాయింట్అవుట్ చేసి మాట్లాడాలి? ఆ అమ్మాయి లవ్ చేసిన విషయం వాళ్ళ అమ్మకి చెప్పలే, ఇక్కడ అడ్డు పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. ఇన్ కేస్ చెప్పుంటే ఆవిడ కాస్త ఆలోచించుకునేది, లేదా నిజంగా అబ్బాయి ఇప్పుడు నాకు ఓ బొమ్మ పట్టుకుని నాకు అతనే కావాలి అతనే కావాలని గంట కొడుతుంది చూసారా, అదేదో అప్పుడే కొట్టుంటే వాళ్ళిద్దరికే పెళ్లి చేసేది వాళ్ళ అమ్మ. ఇద్దరు చక్కగా ఉన్నారు, అంత కాదని అంత ఎలిగేషన్స్ అయితే లేదు.
మేడం, చిన్నప్పటి నుంచి నేను పని చేసి, కూలి పని చేసి, ఇంట్లో పని చేసి, పెంచి చదివించి అడిగాను మేడం, చెప్పలేదు నాకు.
అదేనమ్మా ఇప్పుడు అమ్మాయి ఏ రకంగా మరి ప్రెజర్లో చదివేశారా, ఎలా చదివారో, చదువుకి వాల్యూ లేకుండా ఉంది నీకు. ఇలాంటి సిచ్యుయేషన్లో పిల్లలు ఇప్పుడు ఈ అమ్మాయిని మనం ఒక ఎగ్జాంపుల్గా చూస్తే రీసెంట్గా కూడానండి, మరి ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో వీళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ స్ట్రాంగ్నెస్ నేర్పించట్లేదేమో. మొన్న ఒక కాలేజీ పిల్లోడు క్లాసులో నుంచి గోడ దూకి చూస్తుండగానే అది ఎంత షాకింగ్ విషయం అంటే గుండెలు పగిలిపోతే తల్లిదండ్రులకి, ఏమి పిల్లలకి చదివిస్తే ఇంత ప్రెజర్ పెట్టుకొని కనీసం దీని నుంచి ఎలా బయటపడాలి అనే దాని మీద పూర్తిగా సరే. యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ స్కూల్స్లోను కాలేజీలోను లీగల్గా కొంత అవేర్నెస్, సైక్రియాటిస్ట్ క్లాసెస్ కొన్ని వీళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఇలా ఇలా అనేది కౌన్సిలింగ్ ఇవ్వాలనేది క్లాసెస్ ఉన్నాయి. కానీ ఎవ్వరూ కూడా ఆ రూల్స్ ఫాలో అవ్వట్లే. ప్రైవేటీ సిస్టమ్ ఎక్కువైపోయి ఎవరికాళ్ళు మార్క్స్ బోర్డుల మీద వాళ్ళ స్కోరింగ్, వాళ్ళ ఫోటో ఫ్రేమ్స్ వీటి గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా వెళ్తున్నాయి, వీళ్ళ ఆలోచన విధానం ఎలా వెళ్తుందని పట్టించుకునేవాడు ఎవ్వడు లేడు. అన్ని బుక్స్లో మాత్రమే ఉన్నాయి, ప్రాక్టికల్గా ఎవ్వరూ ఫాలో అవ్వట్లే. మీ పిల్లల గురించి మీరు ఆలోచించుకోవాలండి. మార్క్స్ స్కోర్స్ అంటే ఇట్లా తయారవుతారు. ఏం తప్పు చేసింది తల్లి? కష్టపడి చదివించి బీఎస్సీ చదివిస్తే ఆ పిల్ల ఒకరిని లవ్ చేసింది. పోనీ అతనేమన్నా చెడ్డోడు అంటే అతను మంచోడే. పోనీ ఆ విషయం ఇంట్లో చెప్పిందా? అమ్మ మీద పెద్ద ఓ రెస్పెక్ట్ ప్రేమ ఉందా అంటానికి ఆ సీను చేయలే. పోనీ చేసుకున్న వ్యక్తి అంత పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు, పోనీ అతన్ని ఏమైనా పూర్తిగా అవాయిడ్ చేసిందా? 3 months బాగానే ఉంది ఫిజికల్ రిలేషన్, మళ్ళీ వెంటనే డైవర్ట్ అయ్యింది. అందులోనూ మళ్ళీ 1 year నుంచి అతను మేనేజ్ చేస్తూనే ఉన్నావు ఫోన్లో, అతను తెలియకుండా ఉంటుందని ఎలా అనుకున్నారు?
నాన్న మీకు ఇప్పుడు అర్థమవుతుందా మేము మాట్లాడేది? నీకు ఫ్రెండ్సే లేరా? నేను ఇట్లా ఓ తింగర పని చేస్తున్నాను, అతను నచ్చాడు, ఇతనికి ఈ అమ్మకి చెప్పాలా వద్దంటే వాళ్ళే నీకు సలహా ఇచ్చేవాళ్ళు. ఎంతసేపు ఫోను ఆయనతో మాట్లాడుకోవడమేనా? అతన్ని ఎందుకు చేసుకోలేదో చెప్పు, నాకు అర్థం కాల.
అప్పటికి మా అమ్మ నాకు పెళ్లి చేసింది మేడం.
పెళ్లి చేసే టైంకి నీకు బ్రెయిన్ ఉంది కదా, ఇప్పుడంటే లేదు కానీ నాకు లవర్ ఉన్నాడని మీ అమ్మకి ఎందుకు చెప్పలా? ఆ అబ్బాయి గొంతు కోసావు, ఈ అబ్బాయి గొంతు కోసావు, మగాళ్ళ జీవితాలతో చెలగాటలు ఆడేస్తున్నారేంటమ్మా? ఏంటి చెప్పు, ఎందుకు చెప్పలా? ఈ రోజు మీ అమ్మ కూర్చొని ఎంత బాధపడుతుందో నీకు అర్థమవుతుందా? ఉన్న ఒక్కగాని కూతురు జీవితం ఇట్లా అయిందని. ఒక లవర్గా అబ్బాయి ఫెయిల్యూరు, ఒక హస్బెండ్ గా ఇతను ఫెయిల్యూరు, వీళ్ళ జీవితాల్లో ఒక మచ్చ ఉంది. ఆ అబ్బాయి పాపం ఎవరినో పెళ్లి చేసుకుంటాడు, జీవితకాలం అయితే ఓ మచ్చ ఉంటుందిగా, ఈడికి ఒక లవర్ ఉందంట, ఆ పిల్ల ఎట్లా అంట అని. ఏం చేశాడు అబ్బాయి మిస్టేక్? ఇంకా దారుణం ఏంటంటే తెలుసా, ఆ పిల్లోడు పర్ఫెక్ట్ గా ఒక మంచి కుటుంబం అనుకొని మీ ఇంట్లోకి వచ్చి పెళ్లి చేసుకుంటే నువ్వు చేసిన సినిమాకి వాడి జీవితకాలం సెకండ్ హ్యాండ్ అనిపించుకోవాలి. ఇక్కడ మీ ఎవ్వరి గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. నీ కేసులో నీకు కొంత కౌన్సిలింగు, ట్రీట్మెంట్స్ చాలా అవసరం. అమ్మా నువ్వు ఎన్ని అనుకున్నా నీ కూతురు నీకు చాలా ఇంపార్టెంట్. నీ కూతుర్ని మార్చటం ఎట్లాగా అనే దానికంటే ముందు మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఈ అబ్బాయిని సేవ్ చేయాలి. అబ్బాయి మాట్లాడుతున్నది ఏంటంటే పర్ఫెక్ట్ మాట్లాడాడు సార్. కోర్టు కంటూ ఇట్లాంటి పనికి మాలిన కేసుల్లో కూడా వెళితే పందిని పంది అని ప్రూవ్ చేసుకోవడానికి 10 ఏళ్ళు పట్టేస్తుంది. ఇట్లాంటి సిస్టమ్ చాలా చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉందండి. మేబీ నేను యాజ్ ఏ అడ్వకేట్గా నా లా డిపార్ట్మెంట్ నేనేం అనట్లేదు, కానీ సిస్టమ్ ఉన్నప్పుడు లీగల్ డిపార్ట్మెంట్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. సిస్టమ్ను మార్చాల్సిన అవసరం ఉంది. లా అండ్ ఆర్డర్ని కొంత ఫ్యామిలీ మ్యాటర్స్లో చేంజ్ చేయాలి. ఓ అతుల్ సుభాషో లేకపోతే మన గిరిధరో గంగాధరో మిక్సీలో వేసేసి ఇది చేసి ఏదో అమ్మాయిని పొడి చేసి మరి మిక్సీ వేసాడు చూసారా. ఇలా ఒక క్రైమో ఒక సూసైడో జరగకూడదు కదా. మ్యారిటల్ సిస్టమ్ ఈ అబ్బాయి ఈ రోజున అంత కూల్గా ఉండి మాట్లాడగలిగా అంటే బయట ఇలా లేరు, టెన్షన్ పడిపోతున్నారు. అరే ఈ అమ్మాయి ఈ రకంగా ఎవరినో తగులుకొని వెళ్తానంటే నా జీవితం ఏంటి, ఎదురు కాంపెన్సేషన్ అడుగుతారు, డైవర్స్ ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. అతను మాట్లాడినవి కరెక్టే, ఏం సమాధానం చెప్తాం? ఇలాంటి వాళ్ళే కొన్ని కోట్ల మంది బయట ఉన్నారు. ప్లీజ్ మా స్టేజ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నామండి, లీగల్ డిపార్ట్మెంట్స్ని, లీగల్ ఎక్స్పర్ట్స్ని, పొలిటికల్ లా మినిస్టర్స్ని కూడా ప్లీజ్ వీటికి మ్యారిటల్ రిలేషన్కి సంబంధించి చట్టాలు చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇంకా క్రూయాలిటీకి కన్వర్ట్ అవ్వకుండా, క్రైమ్కి కన్వర్ట్ అవ్వకుండా దయచేసి మ్యారిటల్ సిస్టమ్ని మనం ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే భారతీయ సంస్కృతి అంటేనే మ్యారేజ్ సిస్టమ్. వేరే కంట్రీస్ మనల్ని ఫాలో అవుతుంటే మనం ఏంట్రా అంటే స్పాయిల్ చేసుకుంటున్నాం. అందులోనూ లా సిస్టమ్, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే భయపడే విధంగా అయిపోయింది. జీవితాలు ఒకసారి పెళ్లి చేసుకుంటే కోర్టుల చుట్టూ 10 ఏళ్ళు నడవడం అంటే పెళ్లిళ్ళు చేసుకోవడం మానేస్తారు. 18 ఏళ్ళకి 20 ఏళ్ళకి పెళ్లిళ్ళు అయ్యేది 25 ఏళ్ళకి అవుతుంది, 25 ఏళ్ళకి 30 ఏళ్ళకి అవుతుంది, 35 ఏళ్ళకి అవుతుంది. ఇప్పుడు అంటే సగం ఏజ్ అయిపోయినాక పెళ్లిళ్ళు చేసుకుంటే ఒక తర్వాత ఏజ్ మనకి యూత్ సిస్టమ్ అనేది ఉండదు. యూత్ తగ్గిపోయి అందరూ ముసలోళ్ళు ఏలాడతారు. మ్యారిటల్ సిస్టమ్ని కాపాడాలంటే లా డిపార్ట్మెంట్కి రెస్పెక్ట్ ఉండాలి. లా డిపార్ట్మెంట్ అంటే భయపడాలి. అరే ఈ తప్పు చేస్తే పనిష్మెంట్ ఫాస్ట్గా వస్తుంది, కేసు కూడా త్వరగా సాల్వ్ అవ్వాలి. దీనికి సంబంధించి ఏం చేంజెస్ చేయాలో, అమెండ్స్ చేయాలో దయచేసి ప్రతి ఒక్కళ్ళు దీని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. అలాగే మా వ్యూవర్స్ కూడా వీటికి సంబంధించి ఎక్కడైనా వీడియోలు వచ్చినప్పుడు అది రియలా కాదా అని కూడా చూడకుండా, ఓహో ఈ స్టేట్మెంట్ ఇట్లాగానే సుప్రీంకోర్టుని తిట్టుకోవడం అట్లా, ఆ జడ్జిమెంట్లు అలా ఉండవండి. మీకు సోషల్ మీడియాలో వస్తున్న జడ్జిమెంట్స్ రాంగ్గా ఉన్నాయి అంతే. పూర్తిగా తెలుసుకోకుండా కామెంట్స్ చేయకండి. చేంజెస్ కోసం మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేయండి. ఎందుకంటే అట్లాంటి అతుల్ సుభాష్ కేసు ఇంకొకటి వచ్చినప్పుడు మనం సిస్టమ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి లా డిపార్ట్మెంట్లో మ్యారిటల్ డిస్ప్యూట్స్లో ముందు అమ్మాయిని ప్రొటెక్ట్ చేయాలి, అబ్బాయిని ప్రొటెక్ట్ చేయాలి. వీళ్ళిద్దరికి ఈక్వల్ రైట్స్ ఉండేలాగా చూస్తే బెటర్ అనేది నా ఉద్దేశం మేడం. సార్ మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చారు. మేము అమ్మాయిని అయితే ఖచ్చితంగా ఇప్పుడు బతిమలాడతాం. అమ్మాయి మ్యూచువల్ డైవర్స్ ఇస్తే మీకు బాండ్ పేపర్ మీద రాయించి ఇస్తాము అగ్రిమెంటు. మీరు బయటకు వెళ్ళి అడ్వకేట్ ద్వారా మీరు వేయించుకోండి. నానా నీకు అతను ఇష్టం లేదు కదా, డైవర్స్ ఇస్తావా?
ఇష్టం లేదు మేడం. ఇస్తాను మేడం.
బాండ్ పేపర్ మీద నేను ఇప్పుడు అగ్రిమెంట్ రాస్తాను. మీరు వితిన్ 1 వీక్ 10 డేస్లో అతను బయటికి వెళ్ళిపోతాడు మీ ఇంట్లో నుంచి. అడ్వకేట్ ద్వారా మ్యూచువల్ డైవర్స్ పిటిషన్ ఫైల్ చేస్తాడు. మీరు అతనికి డైవర్స్ కోర్టుకు వెళ్ళి 2 టైమ్స్ కోర్టుకు వెళ్ళి ఇవ్వాలి. అమ్మ మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తల్లి, మీ అమ్మాయి అలా వెళ్ళేలాగా చూడండి. ఎందుకు అంటే మీకు అల్లుడు మంచోడేనేమో, ఇప్పుడు అతను నీకు కొడుకు అయ్యాడు అనుకోండి, అతను విడాకులు ఇచ్చినాక మీ విశ్వాసం మీ మంచితనం మర్చిపోడు. అనవసరమైన ఫాల్స్ కేసులు వేసి మనం పాపం మూట కట్టుకోవద్దు. అతను అడుగుతున్నది ఏంటి, అతనేమి మీకు అన్యాయం చేయలే, నాకు డైవర్స్ ఇప్పించండి, నాకు అమ్మాయి వద్దు అన్నాక నేను ఉండడం కూడా అసహ్యం అండి నా జీవితానికి అంటున్నాడు. అతను మీ మీద చీటింగ్ కేసు ఫైల్ చేయొచ్చు తెలుసా. కానీ కర్మ ఏంటంటే మన ఇండియాలో ఆ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇష్టం వచ్చినట్టు వాళ్ళ జీవితాలతో ఆడేసుకుంటున్నాం. అమ్మాయిల జీవితాలతో ఆడుకునే పర్సంటేజ్ నుంచి అబ్బాయిల జీవితాలతో ఆడుకునే పర్సంటేజ్ పెరిగింది. రెండు చోట్ల మైనస్లు ఉన్నాయి కానీ మీ కేసులో ఇది చాలా సివియర్గా ఉంది. పేపర్స్ తీసుకురండి రాస్తా. మేడం బాండ్ పేపర్ మీద మరి రాయించాను. 1 వీక్ 10 డేస్లో మీరు ఇవాళ వెకేట్ ఇంటికి వెళ్ళిన తర్వాత వెకేట్ చేసేయండి సార్. ఇంకా వాళ్ళు వీళ్ళిద్దరు కూడా మీకు ఏమి ఎటువంటి ఇబ్బంది పెట్టరు. 1 వీక్ 10 డేస్ తర్వాత మీరు మ్యూచువల్ డైవర్స్ పిటిషన్ ఫైల్ చేయండి, అమ్మాయి వస్తుంది. ఏమా ఓకే కదా మేడం? మీరే విట్నెస్ దీంట్లో. ఏమన్నా ఉన్న ఎక్స్చేంజ్లు ఇందులో రాసామండి. వాళ్ళకి ఏమన్నా గోల్డ్ కానీ ఇవన్నీ పెట్టుంటే కనుక వాళ్ళకి రిటర్న్ చేసేయండి. మీ ఏమన్నా ఉన్నా వదిలేయండి, ఎందుకంటే మీకు ఫ్రీగానే ఇక్కడ డైవర్స్ ఇప్పిస్తున్నాం కాబట్టి. బెటర్ సార్ మేడం పెట్టించేస్తాం. ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళ అమ్మగారు విట్నెస్ ఇక్కడ.
ఇదిగోండి మేడం.
సార్ ఈ పేపర్స్ మీరే ఉంచుకోండి, మీకు కోర్టుకు పనికొస్తాయి ఇవి. అమ్మ మీరు ఇక్కడ సైన్ చేశారు, వీడియో కూడా ఉంది. మీరు ఏ కొంచెం డ్రామాలాడి బయటికి వెళ్ళైనా సలహాలు తీసుకొని కాంపెన్సేషన్ వస్తుంది కదా ఊరికే ఎందుకు డైవర్స్ ఇవ్వాలని అదవ డ్రామాలు వేశారంటే మా టీం మొత్తం వచ్చి అతనికి సపోర్ట్ చేస్తాం. అర్థమవుతుందా మేడం? మీకు కూడా చెప్తున్నాం, మీరేమి అతను ఏదో కొంత ఒక 5 lakhs దాకా గోల్డ్ పెట్టారట, అదేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అతనికి ఏదైనా సంబంధించి ఉంటే ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. నానా ఇంకెంతవరకు పీడ వదిలించుకున్నాను అని అనుకో, మీరు బయలుదేరేసేయచ్చు. సార్ మీరు ఒక అమ్మాయిని లవ్ చేశారు. లవ్ చేసిన అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటి? ఇది నాకు అర్థం కాల. ఆ అమ్మాయి అంటే తింగరదే మాకు అర్థం అవుతుంది, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అసలు ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటుంటే మీకు ఎందుకు చెప్పలేకపోయింది ఆ అమ్మాయి?
అమ్మాయి నాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఎందుకు చెప్పాల? మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉంది, అన్నీ నడిచిపోయి ఇప్పుడు హస్బెండ్తో మేము ఎందుకు కట్ చేసాం తెలుసా? మీ ఇద్దరు అంత పండగ చేసుకున్నాక అతన్ని ఎందుకు బలి చేయడం? పైగా ఆవిడ నేను ఉండను మొర్రు అంటుంది, మేము బలవంతంగా పంపించినా ఇంట్లో నుంచి వెళ్ళిపోద్ది, లేదా ఆయన ఏమన్నా చేస్తుంది.
ఆమె మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు చెప్పింది ఇలా మ్యారేజ్ చేసుకున్నాను.
అసలు మీ ఇద్దరు చేసుకోకపోవడానికి కారణం ఏంటి?
తనకి ఇంట్లో ప్రెషర్ చేస్తున్నారు, మన రిలేషన్స్ ఒప్పుకోలేదు, సో మా అమ్మ కోసం నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది.
చేసుకుంటానా అని అంది.
అసలు అమ్మకే తెలియదు కదా.
మీకు విషయం తెలుసా? వాళ్ళ అమ్మకే తెలియదు ఈ స్టోరీ, వాళ్ళ అమ్మకి చెప్పలే ఆ పిల్ల. సో మీకు అర్థం అవుతుంది ఆ పిల్ల సైకలాజికల్గా కాస్త ఇబ్బంది పడుతుంది అని. మేబీ పెంపకమా లేకపోతే హడావుడో ప్రెజరో, ఇక్కడ ఒక ట్రిగర్ అవ్వడానికి పెద్ద రీజన్స్ ఏం కనిపించట్లేదు. మ్యారేజ్ వరకు బాగానే ఉండుండొచ్చు, మ్యారేజ్ ముందు ఇయర్ వరకు బాగానే ఉండుండొచ్చు. వాళ్ళ అమ్మకి అంత డౌటే వస్తే ఏ డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళేది కదా. ఆలోచన విధానం ఎలా ఉంది అనేది పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే పిల్లలు యారగెంట్గా బిహేవ్ చేస్తున్నారు, మా మాట వినట్లేదు, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు, మొండిగా ఉన్నారు అని అనుకుంటున్నారు తప్ప వాళ్ళ బ్రెయిన్లో కొంత అబ్నార్మాలిటీ వచ్చింది, దీనికి ఏమైనా కౌన్సిలింగో ట్రీట్మెంట్ అవసరమో అని బేసిక్ ఆలోచించట్లా. ఈవిడకున్న అమాయకత్వానికి ఈవిడికి అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. ఇప్పుడు సార్కి ఆ విషయం ఏంటో క్లారిటీ వచ్చింది, కానీ మీరు పట్టించుకోలే, ఈవిడ పట్టించుకోలే. అమ్మ నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఓ 10 daysలో 15 daysలో మీరు డైవర్స్ పిటిషన్ వేస్తారు. ఆ డైవర్స్ రావడానికి ఓ 3 months పడుతుంది, ఎంత మ్యూచువల్ డైవర్స్ అడ్వాన్స్మెంట్లు వేసుకున్నా కూడా. తర్వాత మీరు ఏం చెయ్యాలి అని క్యారెక్టరో లేకపోతే కెరియరో చూసుకోవడానికి ఆలోచించండి తప్ప అతని దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే అతను ఇందొక నోరు జారి ఒక మాట అన్నాడు, ఇప్పుడు పోయినా పర్లేదండి నాకు సంబంధం లేదని. ఇంకా మీ ఆయనన్నా జాగ్రత్తగా మాట్లాడాడు, కానీ అతను టేక్ it easy అని వదిలిపడేశాడు. అతను ఆల్రెడీ ఒక అమ్మాయిని, పర్ఫెక్ట్ అమ్మాయిని చూస్ చేసుకున్నాడు. ఆయన దృష్టిలో నువ్వు పర్ఫెక్ట్ కాదు, సెకండ్ హ్యాండ్. సో అతని మీద నువ్వు ఏ కేసులు వేయడానికి లేదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నావు కాబట్టి. అతను మేము ఇక్కడ బతిలాడాల్సిన అవసరం మాకు లేదు. నువ్వు డైవర్స్ తీసుకున్నాక బతిలాడుకుంటావో ఊరేగుతావో ఆయన మీద పడతావో నీ ఇష్టం. సార్ ఇది ఏమైనా ఉన్నా మీరు బయట చూసుకోండి, నాకు తెలిసి ఆ అమ్మాయి మీ దాకా రాకపోవచ్చు సార్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత. ఓకేనా? మీరు బయలుదేరేసి.
మేడం మీరు అటు కూర్చోండి, ఆవిడ మీ కూతురండి, ఆవిడ ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి అక్కడ. ఫైనల్గా మిగిలింది ఎవరమ్మా నీ పక్కన? అమ్మ. నువ్వు కట్ చేసుకుందాం అనుకున్న తెగని బంధం, లీగల్గా డైవర్స్ తీసుకుందామన్నా కుదరని సంబంధం. అర్థమవుతుందా? నీ జీవితం ఎలా అయిపోతుందని నీకంటే ఎక్కువ ఆవిడ బాధపడుతుంది. ఆవిడ జీవితానికి ఆవిడ ముసలిదైతే కాస్త తిండి పెట్టేది నువ్వే. నువ్వే ఇలాగుంటే ఆవిడ ఏమైపోవాలా? మేడం మీ ఆలోచన విధానం కరెక్ట్ కాదు, మీరు చేసిన పని కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు ఒక అబ్బాయిని రియల్గా లవ్ చేస్తుంటే మీ అమ్మకి చెప్పుంటే ఆవిడేదో ఇవాళ కాకపోతే రేపో పెళ్లి చేసేది ఒక టైం ఉండేది. మీరు ఒక డైవర్స్ అయ్యింది అనే పాయింట్లో కెరియర్ చూసుకొని జాబ్ చేసి సెటిల్ అయిన తర్వాత వేరే పెళ్లి చేసుకోవాలా లేదని ఒక 5 years gap ఇచ్చి ఆలోచించుకోండి అమ్మ. అప్పటిదాకా కెరియర్ చూసుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశం అండి. అలాగే మీరు నాకు తెలిసి డాక్టర్ గారి దగ్గర కౌన్సిలింగ్కి వెళ్ళడం కూడా బెటర్. ట్రీట్మెంట్కి కౌన్సిలింగ్ అంటారు దీన్ని, ట్రీట్మెంట్ అంటారు. బెటర్ సార్ ఈ కేసులో అంతవరకు.
Thank you madam. Okay అండి లక్ష్మి గారు, thank you.
Okay అమ్మా, బాయ్.
ఏమ్మా సార్ ట్రీట్మెంట్కి తీసుకెళ్ళండి.
జాగ్రత్త తల్లి, జాగ్రత్త.
వాళ్ళకి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారనేది వాళ్ళకి తెలియట్లేదు, పక్కనున్న వాళ్ళకి కూడా తెలియట్లేదు.
తెలియట్లేదండి పాపం.
సో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని అమ్మాయి కొంచెం బాగు చేసి జాబ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you so much doctor గారు, అడ్వకేట్ మేడం. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.